హాయ్ అన్న, welcome to what NX అన్న. మన స్టోర్లో అయితే కొత్త ఆర్టికల్ అయితే యాడ్ అయింది. కొత్త ఆర్టికల్ ఏంటంటే బాక్స్ షర్ట్స్ అన్న.
బాక్స్ ఐటమ్స్ అని ఇవన్నీ.
అన్న విత్ మొత్తం ఎంబ్రాయిడరీ అన్న.
ఓకే, విత్ ఎంబ్రాయిడరీ ఇదంతా.
ఇంకా ఈ బ్రాండ్ ఇది
ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్లో ఉంటాయండి బాక్స్ ఐటమ్స్.
స్కానబుల్ ఆర్టికల్స్ అన్న ఇవి. ఇది ఒకటి, మళ్ళీ ఇంకోటి వైట్లో వచ్చింది అన్న.
ఓకే, సో ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రికా బ్రో?
ఇట్లా వస్తుంది సెల్ఫ్ డిజైన్ ఇది మొత్తము. ఇంకోటి లోగో ఇక్కడ వస్తుంది.
ఓకే,
ఇంకన్నా ఇది సేమ్ బ్రాండ్.
సైజ్ ఏముంటాయి బ్రో ఇందులో?
ఇలా సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి 4XL వరకు ఉన్నాయన్న.
Small to 4XL.
4XL వరకు ఉన్నాయి.
So ఇది కూడా దాంట్లో కలరా?
ఇది కూడా సేమ్ అన్న కలర్ ఇది ఇలా.
నైస్.
ఇంకోటి ఇది ఒకటి ఉంది.
ఓకే, ఇది కూడా చాలా ఫేమస్ బ్రాండ్ అండి.
ఇంకోటి ఫినిషింగ్ కూడా మంచిగా ఇచ్చిండు. ఇంకోటి క్లాత్ కూడా హెవీ ఉంది. ఎంబ్రాయిడరీ కూడా డిఫరెంట్ ఇచ్చిండు చూడన్న.
నైస్ నైస్. స్టోన్ వర్క్ వచ్చేసిందండి కంప్లీట్గా.
స్టోన్ వర్క్ వస్తుంది ఇది.
దాంట్లో కలర్ అనేది బ్లాక్.
ఇందులో కలర్ ఇది బ్లాక్. ఇంకోటి వైట్ కూడా ఉంది అందులో, సేమ్ వైట్ కూడా ఉంది.
ఓకే, నార్మల్గా బాక్స్ ఐటమ్స్ ఏ కాస్ట్ బ్రో ఇవన్నీ? పార్టీ వేర్ కదా కంప్లీట్లీ?
పార్టీ వేర్ అన్న 1500 నుంచి స్టార్ట్ ఉంటాయి అన్న. 1500 నుంచి నీకు 3000 దాకా ఉంటాయి.
1500 నుంచి.
ఇంకోటి ఇది ఒకటి ఉంది ప్యాటర్న్,
డిపెండ్స్ ఆన్ క్లాత్ ఇది. ఓకే, డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. పార్టీ వేర్కి, ఫెస్టివల్స్కి మంచి నీట్ యూజ్ అవుతుంది.
పార్టీ వేర్లో
బటన్ కవరింగ్ వస్తుంది. బ్రాండ్ అయితే తెలుసు కదా అందరికీ.
సూపర్ అన్న. అవును,
ఇదిగోన్న కఫ్ కూడా అట్లా వస్తుంది.
నైస్ నైస్.
ఇంకోటి ఇది ఒకటి అన్న party wear, full party wear ఇది.
ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షనా? సో వెల్వెట్లో వచ్చేసిందండి ఇది.
బ్రాండ్ లోగో మొత్తం వస్తుంది, మొత్తం వెల్వెట్లో, వెల్వెట్ ఫినిషింగ్ ఇదంతా.
Super bro. So white కానీ బ్లాక్ కానీ బ్లూ కానీ అన్ని కలర్స్లో ఉన్నాయి, అన్ని ప్యాటర్న్స్లో ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయన్న, అన్ని సైజెస్లో దొరికిపోతుంది.
కొన్ని మాత్రం ఓపెన్ చేశారు, మీకు ఇందాక చూపించా కదా.
ఇందులో
చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు. సో అన్లిమిటెడ్ కలెక్షన్ ఉంటాయి.
ఇదే అని కాదన్న, సంక్రాంతికి ఇంకా చాలా కలెక్షన్ వచ్చింది.
బ్యాక్ సైడ్ అన్ని బాక్స్ ఐటమ్స్ ఇంకా.
బ్యాక్ సైడ్ మొత్తం ఇవన్నీ అవే అన్న. ఇవన్నీ చూస్తారు కదా, ఇవన్నీ ఏమండి ఎం నుంచి 4XL 5XL వరకు ఉంటాయి మన దగ్గర.
సో చాలా పెద్ద స్టోర్ అండి మన హైదరాబాద్లో అయితే. సో మీరు కూడా వేసుకుని చాలా బాగుందండి. ఒకసారి బ్యాక్ తిరగండి. ఇవి కూడా ఉన్నాయా దీంట్లో కూడా?
ఇవి కూడా ఉన్నాయన్న.
చూద్దాం అవి కూడా.
ఉన్నాయి.
సో ఇక్కడ మనకి ఐఫోన్ కేసెస్ కూడా ఉన్నాయా బ్రో? ఓకే ఓకే. సో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి ప్రజెంట్ అయితే స్టోర్లో.
ఇంకోండి
ఓకే, సో మీరు వేసుకున్న టైప్ మోడల్సా?
ఇట్లా డిఫరెంట్ టైప్లో
సో బ్రాండింగ్ అని క్వాలిటీ కానీ ఒకసారి చూడొచ్చు అండి.
విత్ స్ట్రెచబుల్ వస్తుంది ఇది.
ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇంపోర్టెడ్ కాటన్ ఇది. ఇంకోండి
ఓకే నైస్. అన్నీ బ్యాక్ ప్రింట్ వస్తాయి.
బ్యాక్ ప్రింట్ వస్తాయి కంపల్సరీ. మొత్తం ప్రింట్ కావాలంటే మొత్తం ప్రింట్ కూడా దొరుకుతుంది.
సూపర్ బ్రో, ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి, ఎక్కడా దొరకవు ఇలాంటి కలెక్షన్.
పార్టీ వేర్కి అన్న ఇప్పుడు ఫెస్టివల్కి కూడా మంచి యూజ్ అవుతాయి. ఏదైనా నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు, లేదంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు అన్న.
ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్ ఎంత? పార్టీ వేర్ కలెక్షన్ ఎంత బ్రో ఇవన్నీ?
పార్టీ వేర్ కలెక్షన్ అన్న మొత్తం.
ఎంత కాస్ట్ వైజ్ ఇవన్నీ?
ఇవి సేమ్ అంతే అన్న, 1500 నుంచి స్టార్ట్ ఉంటాయి ఇలా.
ఇవన్నీ చాలా కలెక్షన్ ఉంటాయి ఇవన్నీ షర్ట్స్లోనే.
15 నుంచి 2000 దాకా ఉంటాయి ఇవన్నీ కలెక్షన్ అదే.
ఎస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా హైగా ఉందండి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది మొత్తం ప్లెయిన్ వస్తుంది.
Okay okay, nice nice,
ఇంకోండి,
super. అన్నీ మనకి ఆన్లైన్లో ఉండే ఆర్టికల్స్ ఉంటాయా?
అన్నీ ఆన్లైన్ ఆర్టికల్స్ అన్న, మొత్తం అన్నీ స్కానబుల్ ఆర్టికల్స్. ఇంకోటి ఇంకా ఇట్లా జీన్స్ వచ్చిందన్న, జీన్స్లో కూడా ఉన్నాయి.
జీన్స్లో కూడా ఉన్నాయా? ఓకే
ఇవన్న ఈ బ్రాండ్లో ఇది కూడా స్కానబుల్ ఆర్టికల్, ఇది కూడా
ఓకే, యాంకిల్ ఫిట్ అన్న?
యాంకిల్ ఫిట్. ఇందులో కూడా సైజెస్ దొరుకుతాయి అన్న. అందులో కూడా 30 నుంచి 40 దాకా ఉన్నాయి.
30 నుంచి 40 దాకా ఉంటాయా?
ఇవి రెగ్యులర్ ఫిట్, ఇది 44 దాకా దొరికిపోతాయి ఇందులో కూడా.
Okay, up to 44 sizes.
44 sizes.
Okay okay,
ఇంకోండి, ఇది ఒక brand, simple plain regular fit.
super అన్న. yes,
ఇది రెగ్యులర్ ఫిట్ అసలు దొరకదు, మన దగ్గర దొరికిపోతాయి రెగ్యులర్ ఫిట్ అయితే.
సో లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ అన్నీ చూపిస్తారు చూడండి లాస్ట్ వరకు.
ఇంకోండి, జీన్స్లో అయితే ఇంత వెరైటీ ఉండదు అన్న, మన దగ్గర దొరుకుతుంది.
అంతేనా?
ఏ షేడ్ కావాలన్నా కానీ దొరుకుతుంది. బయట వెళ్ళే బదులు ఒక్కసారి మన స్టోర్కి విజిట్ కాండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి dilsukh nagar Saibaba temple కమాన్ లోపలికి రాగానే second left, 5th building, Shri Gayatri college కిందనే ఉంటుందన్న, What NX అని.
అవును. సో జీన్స్లో జస్ట్ ఒక 10 ప్యాటర్న్స్ చూపిస్తున్నారు, అన్లిమిటెడ్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఇదిగోన్న,
సో మీకు చూపిస్తాను స్టాక్ కూడా ఎంత ఉంటుందని.
చాలా హ్యూజ్ కలెక్షన్ వచ్చిందన్న. ఇవే అని కాదు, చాలా కలెక్షన్ వచ్చింది.
ఎస్,
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉంది, టోన్ కావాలంటే టోన్ ఉంది.
super bro.
Neat pattern, neat finishing తోటి ఉంటుంది. ఇంకోటన్నా లెనిన్ అన్న, స్పెషల్ పొంగల్కి తీసుకొచ్చినాం, ఓన్లీ లెనిన్ది, లెనిన్ చీనోస్.
లెనినా చినోస్, లెనిన్ చినోస్ అండి. వావ్,
ఇలా కూడా 30 నుంచి 44 దాకా ఉంటాను.
30 to 44.
44 పెద్ద సైజ్ అయితే బయట కుట్టించుకుంటారు కదా, అవసరం లేదు, మన స్టోర్కి విజిట్ కాండి, అన్ని సైజెస్ అయితే దొరుకుతాయి.
అవును, ఎస్, ప్రాపర్ ఫిట్టింగ్ ఉంటాయి కదా.
లెనిన్లో ప్రాపర్ ఫిట్టింగ్ అనేది. ఇందులో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
అవునా? ఎస్.
వీడియోలో అన్ని కలర్స్ చూపించలేము కాబట్టి ఏదైతే ఎక్కువ వెళ్తుందో
సో మనకి ప్యాంట్స్ కానీ ఇలాంటి లెనిన్ కానీ అన్నీ ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అయ్యి ఏ కాస్ట్ వరకు ఉంటాయన్నా?
లెనిన్లో అన్న, ఇందులో 1300 నుంచి నీకు 2000 దాకా ఉంటాయి లెనిన్లో.
లెనిన్లోనా? నార్మల్గా ప్యాంట్స్ కూడా ఆ కాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
ఆ కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే ఓకే, ఇలా ప్రాపర్.
ఇంకోటి చీనోస్ కూడా వచ్చినాయి, డిఫరెంట్ స్టైల్ ఇది, విత్ యాంకిల్ ఫిట్ ఇది.
నైస్. ఇలా ప్యాకింగ్తో ఉంటాయా?
ఇంకన్నా ఇట్లా ప్యాకింగ్ వస్తుంది. ఇంకన్నా ఇందులో కూడా కలర్స్ 9-10 కలర్స్ ఉంటాయి ఇందులో.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు, లేదంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు.
సో కలర్స్ అయితే చూసుకోవచ్చు అండి. Super.
పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ఉందన్న. ఈవెన్ సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం మేము.
So all over India delivery ఉంటుందండి. single piece కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
All over India delivery ఉంటుందన్న.
ఇంకోటి ఉంటే తీసుకురండి.
ఎస్.
ఇది వేరే కలర్ అన్న.
సో కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ పెట్టి చూపిస్తున్నారండి. చాలా కస్టమర్స్ అయితే ఉన్నారు.